హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బయట దొరికే మురుమురాల లడ్డుని యాజ్ it ఈస్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. యాజ్ it is అన్ని మనకి ఎక్కడ మెత్తబడకుండా మురుమురాలు సేమ్ క్రిస్పీగా బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అట్లాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి మురుమురాలని కొలిచి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు కప్పుల మురుమురాలు తీసుకుంటున్నాను. నాలుగు కప్పుల మురుమురాలకైతే ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. చూడండి, వీటిని కొలిచాం కదా, పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకొని పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం ఎలా రావాలంటే బాగా ముదురు పాకం అంటారు కదా, అలా రావాలి. ఇలా బెల్లం కరిగాక కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగి మనకి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పర్ఫెక్ట్గా పాకం ఎలా రావాలంటే ఇలా ప్లేట్లోకి వేసుకొని వాటర్లోకి మనం ఇలా అన్నామనుకోండి, సౌండ్ రావాలి టక్ టక్ అని. అలాగే ఇలా మనం చేత్తో ఇట్లా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి, అలా ఉండాలన్నమాట పాకము. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా కొలిచి పెట్టాం కదా మురుమురాల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఇలా మురుమురాలకి బాగా కోటింగ్ అయ్యేటట్టుగా బెల్లం పాకము కలుపుకోవాలి. మురుమురాల్ని కొందరు బొరుగులని కూడా అంటారు. మా సైడ్ అయితే మేము బొరుగులు అంటాము. చాలా టేస్టీగా, చాలా తొందరగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్నాక్స్ ఏం లేనప్పుడు పిల్లలకి ఒకటి ఇచ్చామంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక చేతికి తేమ చేసుకొని తుడిచేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. కొంచెం చల్లారాక, మరీ ఎక్కువ చల్లారే వరకు ఉంచామంటే గట్టిగా అయిపోతాయి. కొంచెం వేడి తగ్గాక లడ్డూలా మనకు నచ్చిన సైజులో ఇలా చుట్టేసుకోవచ్చు. చేతికి వాటర్లో తడిపి వెంటనే ఇలా లడ్డూలా చుట్టామంటే ఎక్కువ రోజు నిల్వ ఉండవు. చేతిని తడిపాక తుడిచేసుకొని లడ్డూలా చుట్టుకోవాలి, నీట్గా వస్తాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.